అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండలం సనప గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాల నందు గురువారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో జాతీయ క్రీడా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా హెచ్ఎం సుధా, పిడి నాగరాజు, పాఠశాలలోని విద్యార్థినీలు, ఇతర ఉపాధ్యాయులంతా కలిసి జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ముందుగా ప్రతిజ్ఞ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హెచ్ఎం సుధా, పిడి నాగరాజు తదితరులు మాట్లాడుతూ ప్రతి విద్యార్థిని చదువుతో పాటు క్రీడల్లో కూడా పాల్గొనాలన్నారు. ప్రతిరోజు తప్పనిసరిగా కనీసం ముప్పై నిమిషాల పాటు క్రీడల్లో పాల్గొనడం వల్ల ఉత్సాహంగా ఉండి విద్యలో కూడా రాణిస్తారన్నారు. అందులో భాగంగా నేడు జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని, ప్రతిరోజు అర్ధగంట సేపు క్రీడల్లో పాల్గొంటామని విద్యార్థినుల చేత ప్రత్యేకంగా ప్రతిజ్ఞ కూడా నిర్వహించడం జరిగిందని హెచ్ఎం సుధా, పిడి నాగరాజు తదితరులు పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు బృంద, రమణారెడ్డి, మురళి, మదన్, రవి, రామ్మోహన్, ఆచారి, అనురాధ, కవిత, హరిత, చంద్రకళ, అరుణ, రాజేశ్వరి మొదలగు ఉపాధ్యాయులు, స్థానిక పాఠశాలలోని విద్యార్థినీలంతా కూడా పాల్గొన్నారు.
మరియు ఆరోగ్యకరమైన జీవన శైలిని పెంపొందించుకోవడానికి నా ఫిట్నెస్ మరియు ఆరోగ్యం కోసం ప్రతిరోజు ముప్పై నిమిషాలు కేటాయిస్తానని నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు పొరుగు వారిని ఫిట్గా మరియు ఆరోగ్యంగా ఉండేలా ప్రోత్సహిస్తాను. ఫిట్ ఇండియా మొబైల్ యాప్లో ఫిట్నెస్ అసెస్మెంట్ పరీక్షను క్రమం తప్పకుండా అనుసరిస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.